హలో అందరికీ, welcome to my channel Shailu Rangoli and vlogs. ఈరోజైతే సండే స్పెషల్గా సండే స్పెషల్గా మేమైతే చికెన్ కట్టెల పొయ్యి మీద ట్రై చేసామండి. ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా వచ్చిందో. కర్రీ సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. ఎప్పుడు గ్యాస్ స్టవ్ మీద కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకొని తిన్న వంట మాత్రం అస్సలు మర్చిపోలేము. ఒక్కసారైనా వన్ మంత్లో ఒక్కసారైనా ఇలాంటి వంట తినాలనిపిస్తుంది మనకైతే. చూడండి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది ముందుగా నేను ఇలా తీసి పెట్టుకున్నాము. ఇక్కడ ఆనియన్ వచ్చేసి త్రీ తీసుకున్నానండి. అలాగే కారం, పసుపు, oil, salt and one K G chicken ఇక్కడైతే తీసుకుంటున్నాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని అందులో three to four tablespoons oil వేసుకోవాలండి వన్ కేజీ చికెన్కి. చాలా బాగుంటుందండి కట్టెల పొయ్యి మీద టేస్ట్ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఆన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోనే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. తొందరగా అయిపోతుందంటే కట్టెల పొయ్యి మీద చేస్తే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ మీద చేస్తే మాత్రం మనకి లేట్ అవుతుంది, కానీ కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మేమైతే చాలా మాకైతే చాలా బాగా నచ్చింది కర్రీ కర్రీ మాత్రం. ఎప్పుడు ఒక స్టవ్ మీద చేసుకున్న కర్రీ ఒకలాగా ఉంటుంది అండ్ కట్టెల పొయ్యి మీద చేసుకున్న కర్రీ ఒకలాగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కర్రీ మాత్రం, సూపర్గా వచ్చింది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అనుకోండి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ కేజీ చికెన్కి ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలి మనం ఆనియన్ అనేది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక అందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఆనియన్కి అనేది పసుపు అనేది బాగా పట్టాలి. ఒక టూ మినిట్స్ మగ్గించుకొని అందులోనే మనం చికెన్ వేసేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ వచ్చేసి వన్ కేజీ తీసుకున్నాను.
ఇలా చికెన్ వేసుకున్న తర్వాత అందులో మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా బాగా మగ్గాక అందులోనే కారం వేసుకోవాలండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకున్నాము. మీకు కొంచెం కారం తక్కువ కావాలంటే ఒక two to three tablespoons అయితే సరిపోతుందండి. ఇలా కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో వేసుకోవాలండి. ఇక్కడ టమాటో వచ్చేసి నేను ఫోర్ వేసుకున్నాను. ఇలా టమాటా కూడా వేసుకున్నాక టమాటా బాగా మగ్గినాక అందులోనే వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒక five to ten minutes cook చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.